Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి రిక్రూట్మెంట్స్పై CM ఫోకస్ అంటూ మనకైతే దిశ పేపర్లో అయితే రావడం అయితే జరిగిందనమాట. దిశ తెలంగాణ బ్యూరోలో అయితే ఆఫీసర్లతో వరుస రివ్యూలు, TSPSC బోర్డు ప్రక్షాళన, జాబ్ క్యాలెండర్ ప్రకారం యాక్షన్ ప్లాన్ అంటూ ఇచ్చారు. సో దీని గురించి చూద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జాబ్స్ ప్రాసెస్ స్పీడ్ అయ్యింది. గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన రిక్రూట్మెంట్లను కొత్త సర్కార్ వేగవంతం చేసింది. నోటిఫికేషన్ల దగ్గర నుంచి రిజల్ట్స్ వరకు అన్నింటినీ సమర్థవంతంగా స్టడీ చేసి ఉద్యోగాల భర్తీ ప్రక్రియను మొదలుపెట్టింది. సీఎం రేవంత్ రెడ్డి ఆఫీసర్లతో వరుసగా రివ్యూలు చేస్తూ నిరుద్యోగులకు మేలు చేసేందుకు చొరవ చూపుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ట్యాగ్లైన్ను ప్రస్తుత కాంగ్రెస్ సర్కార్ సంపూర్ణంగా పూర్తి చేసేందుకు కంకణం కట్టుకున్నది. దీనిలో భాగంగానే ఉద్యోగాలను భర్తీ చేసే TSPSC బోర్డును ప్రక్షాళన చేశారు. గత ప్రభుత్వంలో ఉద్యోగాలపై ఆశించిన స్థాయిలో వర్క్ జరగలేదని, కానీ కొత్త ప్రభుత్వం ఉద్యోగాల భర్తీకే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తుందని ఓ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ చెప్పారు. అదేవిధంగా మనకి ఇక్కడ యాక్షన్ స్పీడప్ అంటూ ఇచ్చారు. ఉద్యోగాల భర్తీ ప్రాసెస్లో సీఎం యాక్షన్ స్పీడ్గా ఉన్నదని అధికారులు చెబుతున్నారు. గత ప్రభుత్వం దాదాపు 7,000 మంది స్టాఫ్ నర్సు ఫలితాలను పెండింగ్లో ఉంచగా కొత్త సర్కార్ వచ్చిన నెల రోజుల్లోనే ఎల్బీ స్టేడియం వేదికలోనే అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చింది. త్వరలోనే గ్రూప్ 1 పోస్టులు భర్తీ చేసేందుకు ప్రభుత్వం రెడీ అయింది. గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో గెజిటెడ్, నాన్ గెజిటెడ్ పోస్టులకు ఫైనల్ కీ రిలీజ్ చేసిన సర్కార్ త్వరలోనే పోస్టులను భర్తీ చేయనున్నది. Municipal administration and urban development డిపార్ట్మెంట్లో అకౌంట్ ఆఫీసర్లు, జూనియర్ అకౌంట్ ఆఫీసర్లు, veterinary assistants, town planning officers key పేపర్లు విడుదలయ్యాయి. వీటికి 2022లోనే నోటిఫికేషన్ ఇవ్వగా బీఆర్ఎస్ ప్రభుత్వం భర్తీ చేసేందుకు ఆసక్తి చూపలేదనే విమర్శలు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఫలితాలు ప్రకటించి త్వరలోనే మెరిట్ లిస్టును విడుదల చేయనున్నది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ ప్రభుత్వ ఏర్పాటులో నిరుద్యోగుల అండా అంటూ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షలకు పైగా నిరుద్యోగులు ఉన్నట్లు గతంలో కాంగ్రెస్ పార్టీ అంచనా వేసింది. ఒక్కో నిరుద్యోగి కుటుంబంలో 3 ఓట్ల చొప్పున పొందాలని గతంలో కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడగట్టుకుని అధికారంలోకి వచ్చింది. పైగా కేసీఆర్ ప్రభుత్వంపై నిరుద్యోగులు ఎనలేని పోరాటాలు చేశారు. తప్పిదాలను ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూనే ఎన్నికల ప్రచారంలోనూ ఎన్నికల ప్రచారంలోనూ స్పోక్స్ పర్సన్ డాక్టర్ రియాజ్ ఆధ్వర్యంలో 2 ప్రత్యేక బస్సుల్లో ఉత్తర, దక్షిణ తెలంగాణ ప్రాంతాల్లో నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారం చేశారు. ఈ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీకి మంచి మైలేజ్ను తీసుకొచ్చిందని సీఎంతో పాటు కేబినెట్ మంత్రులు విశ్వసిస్తున్నారు అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే పేపర్లో అయితే రావడం అయితే జరిగిందనమాట. రిక్రూట్మెంట్స్ పై CM ఫోకస్ అంటూ. Thank you for watching this video.